ఇన్స్టంట్ మ్యాగీ నూడిల్స్ నా స్టైల్లో వచ్చేసేద్దామా? ఇక్కడ నేను నార్మల్ వాటర్ ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మ్యాగీ అయితే ఒక 4 వేసుకుంటున్నాను. నార్మల్గా మ్యాగీని బాయిల్ చేస్తారు, కానీ నేను బాయిల్ చేయకుండానే చేస్తాను. అది మా హస్బెండ్ నేర్పించారు, అలానే అలవాటు అయిపోయింది. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్లో ఈ మ్యాగీస్ వేసి ఇలా ఒక 5 మినిట్స్ అయితే సైడ్కి పెట్టేసేయాలి. ఈలోపు మనము మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకుని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక 4 ఎగ్స్ కూడా డ్రాప్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడైతే 4 ఎగ్స్ వేసుకుంటున్నాను. అయితే మీకు ఏమైనా వెజిటేబుల్స్ ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎటువంటి వెజిటేబుల్స్ అయితే వేయట్లేదు, జస్ట్ ఓన్లీ ఎగ్స్ అలానే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మాత్రమే వాడుతున్నాను. మీరు కావాలంటే క్యారెట్, బీన్స్, క్యాబేజీ, క్యాప్సికమ్ ఇవన్నీ వెజ్జెస్ కూడా వాడుకోవచ్చు. ఇక్కడ 4 ఎగ్స్ ఇలా అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే దీనిలో ఎక్కువనే వేసుకోవాలి, అప్పుడే మనకు మ్యాగీ అయితే బాగుంటుంది. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇదంతా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు మెయిన్ ఏంటంటే ఇది మ్యాగీ మసాలా వస్తాయి కదా మనకు, అందులో నుంచి ఒక్క ప్యాకెట్ మాత్రం వేసుకొని ఈ ఉల్లిపాయలు ఎగ్ ఫ్రై అయ్యేటప్పుడు వేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మిగతా 3 ప్యాకెట్స్ మ్యాగీ మసాలా అయితే ఉంది, అది ఎప్పుడు వేసుకోవాలో చెప్తాను. చూసారా, ఇక్కడ మనకు మ్యాగీ అయితే సాఫ్ట్గా అయిపోయింది. ఇలా ప్రెస్ చేస్తే తెలుస్తుంది సాఫ్ట్గా అయిపోయింది. ఈలోపు మన ఎగ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ఈ మ్యాగీస్ అయితే ఇందులో వేసుకోవాలి. వాటర్ అన్నీ స్టెయిన్ చేసేసుకొని ఇలా అయితే వేసేసుకోవాలి. కొంచెం వాటర్ అన్ని స్టెయిన్ చేసుకోండి, లేదంటే మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. అంటే బాయిల్ చేయాలనే ప్రాసెస్ కూడా ఉండదు. ఇప్పుడు ఇందులో సరిపడంత కారం, అలానే సరిపడంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలానే మనకు మ్యాగీ మసాలా ఇస్తారు కదా, అవి 2 ప్యాకెట్స్ వేసుకుంటున్నాను. నేను ఫస్ట్ ఒక ప్యాకెట్ వేసాను, ఇప్పుడు 2 ప్యాకెట్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మంచిగా తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే వాటర్ ఒకవేళ ఉన్నా కానీ మనకు మెత్తగా అవ్వకుండా ఉంటాయి, మంచిగా ఉంటుంది. అయితే మసాలా ఒక్కొక్కసారి ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఎప్పుడు మొత్తం ఒకటేసారి మసాలా వేస్తే అంత టేస్ట్ బాగుండదు. సో ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇది మంచిగా ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిక్స్ అయిపోయాక లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా విడిచిపెట్టేసేయాలి. దీనివల్ల మనకు మ్యాగీ అనేది కొద్దిగా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారా, మ్యాగీ అనేది సాఫ్ట్గా అయిపోతుంది కదా.
ఇలా సాఫ్ట్గా అయిపోయాక ఫైనల్గా మనకి ఇంకొక మ్యాగీ మసాలా ఉంది కదా, ఆ మసాలా అయితే ఫైనల్గా యాడ్ చేస్తున్నాను. అలానే కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొక 1 మినిట్ అలా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈజీగా అయిపోతుంది. అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి నార్మల్ మ్యాగీ కన్నా ఈ విధంగా అయితే మ్యాగీ అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పెట్టినా మీ వరకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. చూసారా మ్యాగీ ఎంత బాగుందో చూడడానికి. నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు బయట నుంచి తెచ్చే కన్నా కూడా టేస్ట్ అనేది ఇది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ టేస్ట్ చేసి చెప్తున్నాను, చాలా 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 బాగుంది. పిల్లలకైతే మా ఇంట్లో చాలా ఇష్టం ఇదైతే. మీకు కుక్ అవుతుందో లేదో అనే డౌట్ కూడా అవసరం లేదు, మంచిగా కుక్ అవుతుంది మ్యాగీ కూడా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.